ప్రియమైన క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ఎవరైతే క్రీస్తును విశ్వసించి పరిశుద్ధమైన హృదయము కలిగి ఆయన ఆజ్ఞలను అనుసరిస్తూ యేసు ప్రభు చెప్పిన మాట ప్రకారంగా ఎవరైతే జీవిస్తూ ఉంటారో వారి మీదికి నాశనము రాకుండా ఆయన మనల్ని తప్పిస్తాడు. ఏ తెగులును మన మీదికి రాకుండా ఆయన మనల్ని రక్షిస్తాడు. అందుకే ఈ లోకములో ఏ సమయంలో ఏ తెగులు సంభవిస్తుందో తెలియదు, ఎవరు ఏ విధంగా నశించిపోతారో తెలియదు, ఎవరు ఏ విధంగా మరణానికి అప్పగింపబడతారో తెలియదు, ఏ విధంగా వారి జీవితంలో నష్టపోతూ ఉంటారో తెలియదు. ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, ఇరుకులు వస్తూ ఉంటాయి, నానా విధములైన సమస్యలు వస్తూ ఉంటాయి, అపవాది శోధిస్తూ ఉంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే క్రీస్తునందు శుద్ధ హృదయము కలిగి పరిశుద్ధమైన హృదయము కలిగి ఆయన చిత్తమును అనుసరిస్తూ ఉంటారో వారికి తెగులును నాశమును, తెగులు చేత వారు నశించిపోకుండా ఆయన వారిని రక్షిస్తూ ఉంటాడు, వారిని విడిపిస్తూ ఉంటాడు, వారిని ఆదరిస్తూ ఉంటాడు. అందుకే ఏ తెగులునకు భయపడొద్దు, ఏ నాశమునకు భయపడొద్దు, ఏ మరణానికి భయపడొద్దు, ఏ ఇబ్బందులకు భయపడొద్దు, ఏ కష్టములకు భయపడొద్దు, ఏ శోధనలకు భయపడొద్దు. ధైర్యము కలిగి క్రీస్తును అనుసరించు, ఆయనే నిన్ను రక్షిస్తాడు. ఆమేన్.